హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇక నేను చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మనకి వర్క్ blouse అండి. అలాగే మనకి ఈజీ పద్ధతిలో ఈ వర్క్ blouse అనేది ఎలా కట్ చేసుకోవాలనేది ఇంక ఈ వీడియోలో చూద్దామండి. చివరి వరకు వీడియోని అయితే చూడండి. మన ఛానల్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంక నెక్స్ట్ వచ్చేసి మనం లైనింగ్ని కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి ఆది blouse అండి. ఇది వచ్చేసి మనకి వర్క్ blouse అనమాట, అంటే మెయిన్ క్లాత్. ఇంక ఇది వచ్చేసి మనకి లైనింగ్. ఓకేనా? లైనింగ్ వచ్చేసి నేను మీటర్ క్లాత్ అనేది తీసుకున్నానండి. ఓకేనా? ఇంకా నా వైపు ఉందేమో ఫోల్డింగ్ సైడు, ఆపోజిట్లో ఉందేమో ఓపెన్ సైడు. మనకి కింద హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలండి. హెచ్చు తగ్గులు ఏమి లేవు కాబట్టి నేను కింద క్లాత్ అనేది కట్ చేసుకోలేదండి. ఓకే, ఇంక నెక్స్ట్ వచ్చేసి ఆది blouse తీసుకుందాం. blouse అనేది ఈ విధంగా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. కుట్టుంటుంది కదా, ఈ కుట్టు కాడికి ఈ విధంగా blouse అనేది ఫోల్డింగ్ చేసుకుంటే మనకు నడుము కొలత అనేది వస్తుందండి. లేదా మన ఉక్సు పట్టి కాడి నుంచి కాజా పట్టీని వదిలేసి కూడా మనం నడుము కొలత అనేది కొలుచుకోవచ్చండి. నేనైతే ఇంక ఈ విధంగా టూ ఫోల్డింగ్ మీద blouse నడుము కొలత అనేది తీసుకుంటున్నాను. ముందుగా అయితే మనం blouse లెంత్ ఎంత ఉందో కొలుచుకుందామండి. blouse లెంత్ వచ్చేసి పదమూడు ఇంచెస్ ఉందండి. ఖర్చుతో కలిపి మనం పద్నాలుగు ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకుందాము. ఓకేనా? ఇంక ముందుగా అయితే బ్లౌజ్ని ఈ విధంగా నీట్గా సర్చ్ చేసుకొని కింద హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి మనం క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని నడుము కొలత కాడికి ఒక మార్కింగ్ అనేది వేసుకుందామండి. నడుము కొలత కాడికి ఒక మార్కింగ్ వేసుకున్నాక అలాగే నెక్ రౌండ్ కాడ ఒక మార్కింగ్ అనేది వేసుకుందామండి. టెస్ట్ కొలత కాడ కూడా మనం ఒక మార్కింగ్ అనేది వేసుకుందాము. అలాగే షోల్డర్ కాడ కూడా ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకొని కాది blouse అనేది పక్కన పెట్టేసుకుందాం. మనం ఈ నాలుగు మార్కింగులతోటే blouse లైనింగ్ blouse cutting అనేది ఈజీగా చేసుకోవచ్చండి. ఓకేనే? ముందుగా అయితే మనం నడుము కొలతకు మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, ఇది ఎంత ఉందో ముందుకు టేప్ పెట్టి కొలుచుకుందామండి. ఏడున్నర ఇంచెస్ ఉందండి. ఓకేనా? అంటే టూ ఫోల్డింగ్ మీద మనకు నడుము కొలత అనేది ఏడున్నర ఇంచెస్ ఉంది. దీనికి వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాం బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ అనమాట. ఖర్చు కోసం ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ కాడికైనా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. రెండు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి ఖర్చు కోసం. ఇప్పుడు టోటల్ మనకి పదిన్నర ఇంచెస్ అనేది వచ్చిందండి ఖర్చుతో కలిపి. టెస్ట్ కొలత వచ్చేసి ఎనిమిది ముప్పై ఉందండి. అంటే మనం బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్కి వచ్చేసి వన్ ఇంచ్ కలుపుకుంటాం కదా, ఆ వన్ ఇంచ్ మీద ఒక రెండు గీతల వారు అయితే మనకు టెస్ట్ కొలత అనేది పెంచిందండి. అంటే ఎనిమిది ముప్పై ఉందన్నమాట. దీనికి రెండు ఇంచెస్ అనేది ఖర్చు కోసం యాడ్ చేసుకుంటున్నాము. blouse లెంత్ వచ్చేసి టోటల్ పద్నాలుగు ఇంచెస్ ఉండాలి కాబట్టి పద్నాలుగు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. షోల్డర్ కాడ అలాగే సైడ్ వైపున టెస్ట్ కాడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్లన్నింటినీ మనం స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం.
లైన్ అనేది డ్రా చేసుకుందాం. మనం టెస్ట్ కొలతకి మార్కింగ్ అనేది వేసుకున్నాం కదండి. ఒకసారి ఇది ఎంత ఉందో కొలుచుకుందామండి. ఆరు ఇంచెస్ ఉందండి. ఇది ముప్పై సైజు blouse కాబట్టి మనకు ఆరు ఇంచెస్ అనేది సరిపోతుందండి. ఓకే, ఇంక ఈ రెండు మార్కింగ్లను చూసుకొని ఒక స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఓకేనా, ఇప్పుడు మనకు టెస్ట్ కొలత వచ్చేసి ఎనిమిది ముప్పావు ఉందండి. అదే ఎనిమిది ముప్పావుని మనం షోల్డర్ కాడికి తీసుకొని ఈ విధంగా టేపుని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఓకేనా, ఇంక ఇది వచ్చేసి మనకు నాలుగు పావు ఉందండి టూ ఫోల్డింగ్ మీద. దీనికి నేను హాఫ్ ఇంచ్ అనేది కలుపుకుంటున్నాను. ఓకేనా, టోటల్ వచ్చేసి మనకి ఐదు ఇంచెస్ ఉందండి నెక్కి షోల్డర్ కలిపి. ఇదే ఐదు ఇంచెస్ని మనం చంక ఆమ్ డౌన్కి కూడా మార్కింగ్ అనేది వేసుకుందాము. షోల్డర్కి మూడు ఇంచెస్, అలాగే నెక్ కాడికి వచ్చేసరికి రెండు ఇంచెస్. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ అనమాట. ఇది వచ్చేసి లెంత్ ఎనిమిదిన్నర ఉంది. నెక్ రౌండ్ వచ్చేసి రెండు ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ రెండున్నర అనేది పెట్టుకుందామండి నెక్ రౌండ్కి. ఇంక ఈ మార్కింగ్లన్నింటినీ కూడా మనం స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకుందాం. చంక ఆమ్ డౌన్కి వచ్చేసి ఒకటి పావు కాడికి ఒక మార్కింగ్ అనేది వేసుకుందాము. షోల్డర్ కాడ నుంచి కిందకి డౌన్కి మూడు ఇంచెస్కి ఒక మార్కింగ్, అలాగే సైడ్ వైపున మనం అంటే వన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకొని ఇంక ఈ మార్కింగ్ని కరువు స్కేల్ తీసుకొని అనేది డ్రా చేసుకుందామండి. ఈ విధంగా మనం మార్కింగ్లు వేసుకొని చంక ఆమ్ డౌన్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు చంకల ముడతలు అనేవి రావండి. ఓకేనా, షోల్డర్ కాడ మనకు హాఫ్ ఇంచుకి ఖర్చు కోసం అని చెప్పేసి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇంకా బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ వచ్చేసి నాలుగు ఇంచెస్కి ఒక మార్కింగ్ అండి. అంటే ఫోల్డింగ్ కాడ నుంచి నాలుగు ఇంచెస్కి మార్కింగ్, అలాగే నిలువు వచ్చేసి మూడున్నర. ఇప్పుడు మనం నాలుగు ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదండి, అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఓకేనా, ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ అనమాట. ఇప్పుడు నాలుగు ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, దీనికి ఈ సైడ్ వైపున హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది వేసుకోవాలా. ఈ రెండు మార్కింగ్ని క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. రౌండ్ కాడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ వేసుకొని నెక్ రౌండ్ అనేది డ్రా చేసుకుందాము. అనేది వేస్తున్నానండి, ఎందుకంటే మనకి వర్క్ blouse ని బట్టి మనం నెక్ డీప్ అనేది కట్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి మనం ముందుగానే నెక్ రౌండ్ అనేది కట్ చేసుకోకూడదండి. ఓకేనా, ఇంక ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది కదండి, కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది కదండి. ఈ విధంగా షోల్డర్ కాడ నెక్ కాడ ఒక కట్స్ అనేది పెట్టుకున్నాం. అలాగే సైడ్ వైపున జాయింట్ కాడ కూడా కట్స్ అనేది పెట్టుకుందామండి. మనం ఫ్రంట్ పార్ట్కి టూ ఇంచెస్కి ఫోల్డింగ్ చేస్తాం కదండి, ఆ టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. ఓకేనా, ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకుందామండి. ఇది వచ్చేసి మనకి చిన్న సైజు బ్లౌజే కాబట్టి షేప్ బెల్ట్ లెంత్ అనేది తొమ్మిది ఇంచుకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా, తొమ్మిది ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను.
అలాగే సైడ్ వైపున జాయింట్ వైపున రెండు ముప్పావుకి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. హుక్స్ కాజా పట్టి వైపున మూడు పావుకి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నానండి. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్ వస్తాయి కదండి, ఇక్కడ మూడున్నరకి ఒక మార్కింగ్ అనేది వేసు అది blouse సైజుని బట్టి మనకి మార్కింగ్లు అనేవి తేడాలు వస్తాయండి, అంతే, ఇంకేం తేడా ఉండదు. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి రెండున్నరకి ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అంటే ఇది చిన్న సైజు blouse కాబట్టి షేప్ బెల్ట్ అనేది మనకి మినిమంగా చూసుకొని వేసుకోవాలండి. ఓకే, ఇంక ఈ విధంగా క్రాస్గా షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. చేసేసుకుందాం. ఈ హుక్స్ కాజా పట్టి వైపున ఒక కట్స్ పెట్టుకోవచ్చు, లేదా మనం మార్కింగ్ కూడా వేసుకోవచ్చు అండి. ప్లేస్ మార్కింగ్ అనేది నేను కట్స్ పెట్టాను, అలాగే మార్కింగ్ కూడా వేస్తున్నాను. షేప్ బెల్ట్ రెడీ అయింది కదండి, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి ఓపెన్ సైడ్ ఈ విధంగా ఉండేలా చూసుకొని లైనింగ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని మనం టూ ఇంచెస్కి అనేది ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ని ఇలాగే ఉంచేసి మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ ఉంటుంది. మనకి క్రాస్ blouse కాబట్టి వీలైనంత క్రాస్గా ఉండేలా చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలా. క్రాస్ బ్లౌజులకి ఎప్పుడు కూడాను మనకి ఎక్కువ క్రాస్గా ఉండేలా చూసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బాగా ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఎందుకంటే ఒంటికి అద్దినట్టు ఉంటుందన్నమాట. ఓకేనా? టూ ఇంచెస్కి ఫోల్డింగ్ అనేది వేసుకున్నాం కదా, ఇంక ఇక్కడ బట్టికి మనం మార్కింగ్ అనేది వేసుకుందామండి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుందాం. చంక ఆమ్ డౌన్ కూడా ఈ విధంగా గోరుతో ప్రెస్ చేస్తే మనకి ముద్ర అనేది పడుతుందండి. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఓకేనా? మనం బ్యాక్ పార్ట్కి నెక్ రౌండ్కి ఈ విధంగా మార్కింగ్ వేసాం కదండి, ఇక్కడ కూడా గోరుతోటి ప్రెస్ చేసి ఒక మార్కింగ్ అనేది వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్కి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇంకా మనకి బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకుందాం. మనకి చంక ఆమ్ డౌన్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుందాం. అలాగే మనం ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా, దీన్ని కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మనకి హాఫ్ ఇంచ్ అనేది చంక ఆమ్ డౌన్ అనేది కిందకి ఈ విధంగా డౌన్ చేసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలండి. చూసారా? ఇంక ఈ విధంగా షోల్డర్ కాడ హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఖర్చు కోసం అని చెప్పేసి స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుందామండి. షోల్డర్ కాడ హాఫ్ ఇంచ్కి ఖర్చు కోసం మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్కి మార్కింగ్ అనేది వేసుకుందామండి. ఓకేనా? ఖర్చుతో కలిపి మనకి ఐదున్నర ఇంచెస్ ఉండేలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకుందాము. ఇంక ఈ మార్కింగ్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసుకొని కరువు స్కేల్ తీసుకొని నెక్ రౌండ్ అనేది బాగా చక్కగా నీట్గా వచ్చేలాగా డ్రా చేసుకుందాం.
ఓకే, చూసారా, మనకి కరువు స్కేల్ ఉంటే చాలండి, మనకి చంక ఆమ్ డౌన్ కానివ్వండి, నెక్ రౌండ్ కానివ్వండి, చాలా చక్కగా వస్తుందండి నెక్ రౌండ్ అనేది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ నెక్ రౌండ్ని ఆది blouse తీసుకొని కొలుచుకుందాం ఒకసారి. షోల్డర్ కాడ కుట్టు ఉంటుంది కదండి, ఈ కుట్టు కాడ నుంచి మనం ఉక్సు పట్టి వైపు నుంచి కొలుచుకోవాలండి. ఓకేనా? ఖచ్చితంగా సరిపోయింది. చూసారా, ఈ ఉక్సు పట్టి వైపు నుంచి ఇప్పుడు మనం ఇక్కడ వరకు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి షేప్ బెల్ట్ కాడికి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాం. షేప్ బెల్ట్ కాడికి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా. ఆది blouse పక్కన పెట్టేసుకొని ఇక్కడ నుంచి కిందకి ఒకటిన్నర ఇంచెస్ అనేది మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కొలుచుకుందామండి. ఖర్చును వదిలేసి ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది కొలుచుకోవాలండి. హాఫ్ ఇంచ్ అనేది సరిపోయిందండి. ఓకేనా? ఇప్పుడు ఒకసారి కొలుచుకుందాం ఎంత ఉందనేది ఖర్చుతో కలిపి పన్నెండున్నర ఇంచెస్ ఉందండి. ఓకేనా? ఇంక ఈ హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇంక ఈ ఉక్సు కాజా పట్టి వైపు నుంచి మనకి రెండు ముప్పావుకి ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. మెయిన్ డాట్స్కి వచ్చేటప్పటికి రెండు ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నానండి. ఈ ఉక్సు కాజా పట్టి వైపున డాట్స్కి మార్కింగ్ అనేది వేసుకుందాం. చూసారా, నేను మూడు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసాను. అలాగే షేప్ బెల్ట్ వైపున రెండున్నర, అదేవిధంగా చంక ఆమ్ డౌన్ వైపు మూడున్నర చేసుకున్నాం కదా. ఈ మార్కింగ్ రెండింటిని ఈ విధంగా స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఓకేనా? ఈ సైడ్ వైపున కూడా ఒకసారి కోల్చుకుందామండి. అది blouse తీసుకొని రెండు వైపులా మనం ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోవాలండి. చూసారా, ఖచ్చితంగా సరిపోయిందండి. ఓకేనా? దీన్ని ఈ విధంగా స్కేల్ తోటి లైన్ డ్రా చేసి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. చూసారా, మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయింది కదండి. కట్ చేసేసుకుందాం. ఓకేనా? మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇంక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కూడా కింద హెచ్చు తగ్గులు ఏమైనా ఉండేమో చూసుకొని కట్ చేసుకోవాలండి. హెచ్చు తగ్గులు ఏమీ లేవు కాబట్టి నేను ఎక్స్ట్రా ఏం కట్ చేయట్లేదు. ఓపెన్ సైడ్ మన వైపు ఉండేలా చూసుకొని క్లాత్ని ఈ విధంగా టూ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలండి. ఓకేనా? ఒకవైపు జాయింట్ వచ్చేలాగా చూసుకోవాలండి. అది కూడా మనం చంక ఆమ్ డౌన్ బట్టే మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చంక ఆమ్ డౌన్ ఖర్చుతో కలిపి ఎంతైతే ఉంటుందో అంత ఉండేలా చూసుకోవాలండి ఈ లెంత్ అనేది. అప్పుడు మనకు ఒకవైపే జాయింట్ అనేది పడుతుంది, ఇంకోవైపు జాయింట్ అనేది పడదండి. అది blouse తీసుకొని చంక ఆమ్ డౌన్ ఖర్చుతో కలిపి ఎంత ఉందో కొలుచుకుందాము. ఈ విధంగా ఆది blouse తీసుకొని బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకోవాలండి. ఆమ్ డౌన్ కొలుచుకోవాలంటే బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా కొలిస్తే ఖర్చుతో కలిపి పది ఇంచెస్ ఉందండి.
చూసారా, ఖచ్చితంగా పది ఇంచెస్ ఉంది, మనకు ఖర్చుతో కలిపి సరిపోతుందండి. ఇంకా ఫోల్డింగ్ అనేది ఇంకా జరపని అవసరం లేదు. ఓకేనా? హ్యాండ్ లూజ్ అలాగే లెంత్ అనేది కొలుచుకుందాము. ముందుగా చెయ్యి లూజ్ అనేది మార్కింగ్ వేసుకుందామండి. ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్, అలాగే హ్యాండ్ లూజ్ కాడ ఒక మార్కింగ్ అనేది వేసుకుందామండి. అంటే కింద హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి మనం హ్యాండ్ లూజ్ అనేది కొలుచుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి blouse లెంత్ అనేది కొలుచుకొని మార్కింగ్ అనేది వేసుకుందాం. ఓకేనా? ఇక్కడికి వచ్చేసి కుట్టు, అలాగే పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్కింగ్ అనేది వేసుకుందాం. కొని కొలుచుకుందామండి. ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది, ఏడు ఇంచెస్ వచ్చింది. అదే ఏడు ఇంచెస్ని ఇటు సైడ్ వైపున కూడా మార్కింగ్ అనేది వేసుకుందాము. మధ్యలో కూడా ఏడు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకొని చంక ఆమ్ డౌన్కి మూడు ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టుకుందామండి. లైన్ డ్రా చేసుకుందాం. ఓకేనా? చెయ్యి లూజ్ వచ్చేసి ఐదున్నర, ఖర్చు కోసం ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టుకోవచ్చు. అంటే ఖర్చు అనేది మన ఇష్టం అండి, క్లాత్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవటమేను. షోల్డర్ కాడ వచ్చేసి ఒకటి పావుకి ఒక మార్కింగ్ అనేది వేసాను. ఒకటి పావుకి మార్కింగ్ అనేది వేసుకున్నాం కదండి. ఆమ్ డౌన్కి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా. రెండు మార్కింగ్ని ముందుగా కొలుచుకుందామండి. వేస్తుంది కదా, టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని సగానికి ఎంత అయితే అంత ఈ విధంగా మధ్యలో ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. డౌన్కి ఇది మనకి సెంటర్ అనమాట. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి ఒకటి కరువు స్కేల్ తోటి, కొత్త వాళ్ళకైతే ఈ కరువు స్కేల్ అనేది చాలా బాగా యూస్ అవుతుందండి. హ్యాండ్స్ని కూడా మార్కింగ్ వేసుకున్నాం కదా, కట్ చేసుకుందాం. ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవటం రెడీ అయిందండి. ఇంక ఈ హ్యాండ్స్ కర్వ్ అనేది మనకి ఇక్కడ క్లాత్ అనేది జాయింట్ పడుతుంది కదండి. ఈ జాయింట్ చేసుకున్నాక మనం హ్యాండ్స్ కర్వ్ అనేది కట్ చేసుకోవాలండి. ముందుగానే కట్ చేసుకోకూడదు. మార్కింగ్ అయితే వేసేసుకుంటాం కానీ మనం ఇప్పుడే కట్ చేసేసుకోకూడదు అండి. లైనింగ్ బ్లౌజ్ది లైనింగ్ అయితే కట్ చేసేసుకున్నామండి. ఓకే, దీన్ని పక్కన పెట్టేసుకుంటే మెయిన్ క్లాత్ అనేది తీసుకుందామండి. చూసారా, మనకి వర్క్ అనేది ఈ విధంగా వచ్చేసిందండి. మనకి రెండు హ్యాండ్స్కి వచ్చేసింది అనమాట. ఇంక ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ నెక్ అనమాట. ఇంక ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ముందుగా అయితే మనం హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా సెంటర్కి క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకొని సమానంగా చూసుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఓకేనా? ఇది వచ్చేసి ఒక ఫోల్డింగ్ వేసామండి. దీని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకుందాము. ఇంక ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకుందాం.
మనకి ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది కదండి, ఇది వేసేసుకుంటే మనకి సరిపోతుందండి. ఓకేనా? హ్యాండ్స్ రెడీ అయినాక పక్కన పెట్టేసుకుందాం. వచ్చేసి బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. ముందుగా అయితే మనకి నెక్ షాలర్ ఎంత ఉందో కొలుచుకుందామండి. నాలుగున్నర ఇంచెస్ ఉంది. దానికి ఫోల్డింగ్ చేసి మధ్యలో ఒక మార్కింగ్, లైనింగ్ కూడా మనం షోల్డర్ కాడ మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్లు చూసుకొని మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. మనం లైనింగ్కి నెక్ కాడ కట్ అయితే పెట్టుకున్నాం కదా, ఈ రెండు సమానంగా ఉండేలా చూసుకొని లైనింగ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసేసుకొని మనం మార్కింగ్ వేసిన నెక్కి అలాగే ఈ వర్క్కి సరిపోయిందండి. ఇంక మనం మధ్యలో అడ్జస్ట్ చేసేది ఏమీ లేదు. ఓకేనా? ఇంక మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టూ ఫోల్డింగ్ మీద కూడా మనం కట్ చేసుకోవచ్చండి. అంటే మీకు క్లియర్గా అర్థమవటం కోసం అని చెప్పేసి నేను మెయిన్ క్లాత్ అనేది ఓపెన్ చేసి పైన లైనింగ్ వేసి కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ కింద ఎక్స్ట్రా కూడా కట్ చేసేసుకున్నాము. మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిందండి. ఈ వీడియోలో మటుకి మనకి వర్క్ blouse కటింగ్ వరకే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీకు ఈ నెక్ అనేది కట్ అవ్వకుండా మనం ఈ వర్క్ blouse స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? ఇంకా బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వేసుకుందామండి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అనమాట. ఓకేనా? లైనింగ్ అనేది మనం ఈ విధంగా చూసుకొని, ఇదిగో చూస్తున్నారా, ఈ విధంగా వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, పెద్దగా దీని గురించి ఆలోచించి టెన్షన్ పడాల్సిన పని ఏమీ లేదు. మనం లైనింగ్ అనేది కట్ చేసుకుంటే ఈ వర్క్ blouse మీద వర్తిస్తారు కదా, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని కట్ చేసేసుకోవటమేను. ఓకేనా? బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయింది, కట్ చేసుకో. ఇదిగో చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్నామండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ హాఫ్ ఇంచ్ అనేది కట్ అవుతుందండి. ఓకేనా? ఇంకా ఫ్రంట్ పార్ట్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకుందామండి. చూసారా, మనకి షేప్ బెల్ట్ కూడా రెడీ అయింది. ఇంకవన్నీ కూడాను మనం ఒకే చోట రెడీ చేసి పెట్టుకుందాం. చూస్తున్నారా, ఇంక ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, అలాగే ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి హ్యాండ్స్. ఇంక నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. వర్క్ బ్లౌజ్ని అయితే కట్ చేసేసుకున్నామండి. మనకు blousecutting అయితే రెడీ అయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది చూద్దామండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.